ప్రభుత్వ రంగంలోని విద్యుత్ రంగాన్ని కాపాడుకోవాలని, ప్రైవేటీకరణ జరగకుండా ప్రతి ఒక్కరూ ఐక్యంగా ఉండి అడ్డుకోవాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి పిలుపునిచ్చారు. బుధవారం Tirupati పాత మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద కె వేణుగోపాల్ అధ్యక్షతన సిఐటియు ఆధ్వర్యంలో జరిగిన ధర్నానుద్దేశించి ఆయన ప్రసంగించారు. సిఐటియు, రైతు సంఘాలు, వినియోగదారులు, పౌర సంఘాలు దేశవ్యాప్తంగా జాతీయ విద్యుత్ ప్రైవేటీకరణకు వ్యతిరేక దినంగా డిసెంబర్ ఇరవై ఐదున దేశవ్యాప్తంగా ఆందోళన చేపట్టారని, అందులో భాగంగానే Tirupati లో ధర్నా చేస్తున్నట్లు వెల్లడించారు. కేంద్రంలో మోదీ ప్రభుత్వం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం విద్యుత్ రంగాన్ని పూర్తిగా ప్రైవేటీకరించి ప్రజలపై భారాలు మోపడానికి కుట్ర పన్నాయని ఆరోపించారు. ప్రధాని మోదీ చండీగఢ్ రాష్ట్రంలో విద్యుత్ రంగాన్ని పూర్తిగా ప్రైవేటీకరించడానికి చర్యలు చేపట్టారని, దీనికి వ్యతిరేకంగా ఉద్యోగులు చేపట్టిన చారిత్రక పోరాటానికి సంఘీభావంగా సిఐటియు దేశవ్యాప్తంగా ఆందోళన కొనసాగిస్తోందని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చెప్పి నేడు పదహారు వేల కోట్ల రూపాయలు ప్రజలపై భారాలు మోపారని గుర్తు చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అదానికి ఊడిగం చేస్తున్నాయని విమర్శించారు. రాష్ట్రంలో స్మార్ట్ మీటర్లను బిగించకుండా రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రధాని మోదీ రాష్ట్రాల హక్కులను కాలరాస్తున్నారని, విద్యుత్ ప్రైవేటీకరణతో రైతులకు ఉచిత విద్యుత్ భవిష్యత్తులో ఉండబోదని, పరిశ్రమలకు కూడా పెను ప్రమాదం ఏర్పడిందని అన్నారు. విద్యుత్ రంగాన్ని కాపాడుకోవడానికి విద్యుదుద్యోగులు, రైతు సంఘాలు, వినియోగదారులు, వామపక్ష పార్టీల పోరాట ఫలితంగా పార్లమెంటులో విద్యుత్ ప్రైవేటు పరం చేసే చట్టాన్ని గత పది సంవత్సరాలుగా చేయలేకపోయిందని గుర్తు చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు జి బాలసుబ్రహ్మణ్యం, సిఐటియు నాయకులు T Subrahmanyam, S Jayachandra, R Lakshmi, Gandikota Nagavenkatesh, Bujji, N D Seenu, Chinna పాల్గొన్నారు.
చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు అప్పటి నుంచి ప్రారంభించిన ఇప్పటి వరకు రాష్ట్రాల్లో అమలు కాలేదనంటే దానికి వ్యతిరేకంగా వినియోగదారులు, ఉద్యోగులు, పౌర సంఘాలు వ్యతిరేకతే ప్రధానమైనటువంటి కారణం. ఇక చేతగాని కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం దశల వారీగా ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క రాష్ట్రంలో ఈ ప్రైవేటీకరణ పద్ధతులను అనుసరించాలని చెప్పి దానికి ప్రాతిపదికగా గత రెండేళ్ల కిందటనే చండీగఢ్ అనే రాష్ట్రంలో ఈ విద్యుత్ రంగాన్ని ప్రైవేట్ పరం చేయడం కోసం ఏ రకమైన అనుభవం లేనటువంటి ఒక మామూలు చిన్న ఎలక్ట్రిక్ పరిశ్రమకి దీన్ని అప్పజెప్పారు. వేల కోట్ల రూపాయలు విలువ చేసే ఈ పరిశ్రమ అక్కడ ఎలక్ట్రిక్ ఎలక్ట్రికల్ బోర్డుని విచ్ఛిన్నం చేసి వందల కో వేల కోట్ల ఆస్తులు ఉన్నటువంటి ఈ సంస్థని వందల కోట్ల రూపాయలకి అమ్మేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. కేవలం ఒక్క రూపాయి నెలకి ఒక్క రూపాయి అద్దెతో అనేక రకాలైనటువంటి ప్రైవేటీకరణ పద్ధతులను అక్కడ అనుసరిస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు, వినియోగదారులు, ప్రజలు పెద్ద ఎత్తున మూడేళ్ల నుంచి పోరాడుతున్నారు. ఆ పోరాటం తారాస్థాయికి చేరింది.